దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యోవేలు ప్రవచన గ్రంథం ఒకటవ అధ్యాయము పద్నాలుగో వాక్యాన్ని చదువుకున్నప్పుడు, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రతదినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి మనము సమకూర్చబడాలి. ఎందుకు అంటే ఈ లోకంలో సర్వశక్తిగల దేవుణ్ణి మనము ఆరాధించుకోవడం కొరకు ఒక స్థలాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆ స్థలమే దేవుని మందిరము. ప్రతి విశ్రాంతి దినాన సమాజముగా మనమందరము కూడా కూడుకొని ఆయన్ని ఆరాధించుకునే స్థలమే దేవుని మందిరము. దేవుడు మన జీవితంలో చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే స్థలమే దేవుని మందిరము. ఆ దేవుని మందిరానికి ప్రజలందరినీ కూడా సమకూర్చాలి. ఎందుకు దేవుని మందిరానికి ప్రజలందరినీ సమకూర్చాలి? దేవుణ్ణి బతిమాలుకొనుట కొరకు మనము దేవుని మందిరములో సమకూర్చబడాలి. నీ ఆత్మీయ జీవితంలో వెనుకబడిపోయి దేవునికి దూరమైపోతూ ఉన్నావా? ఆత్మీయ జీవితంలో నువ్వు బలపరచబడినట్లుగా దేవుణ్ణి బతిమాలుకోవడం కొరకు నువ్వు దేవుని మందిరానికి సమకూర్చబడాలి. ప్రార్థనా జీవితం నీలో తగ్గిపోయినదా? దేవుని విశ్వాసం సన్నగిల్లిపోయినదా? దేవుని కొరకు ఫలమును నువ్వు ఫలించలేకపోతూ ఉన్నావా? ఒక పరిశుద్ధమైన పవిత్రమైన జీవితం దేవుని కొరకు చేయలేకపోతున్నావా? దేవునికి ఇష్టమైన బ్రతుకు బ్రతకాలన్న ఆశ ఉన్నప్పటికీ కూడా ఆ రీతిగా జీవించలేక ఆత్మీయంగా దిగజారి స్థితిలో నువ్వు కొనసాగింపబడుతూ ఉన్నావా? దేవుని మందిరానికి వెళ్ళిన నీవు ఆయన పాదాలు పట్టుకొని నీ ఆత్మీయ జీవితం బలపరచబడినట్లుగా, నీ ఆత్మీయ జీవితం శక్తిని పొందుకున్నట్లుగా, అడుగులు ముందుకు వేయినట్లుగా, దేవుని కొరకు ప్రకాశించున్నట్లుగా నీవు నీ దేవుడైన యెహోవాను బతిమాలుకోవాలి. నీ పిల్లల భవిష్యత్తు విషయమై నీ కుటుంబంలో రేగిన అలజడులు సద్దుమణుగునట్లుగా, నీకు సమాధానము కలుగునట్లుగా, నీకు ఆరోగ్యము కలుగునట్లుగా దేవుణ్ణి బతిమాలుకోవాలి. కోల్పోయిన దీవెన మరలా తిరిగి పొందుకునే విధముగా, కోల్పోయిన ఆశీర్వాదాన్ని తిరిగి పొందుకున్నట్లుగా దేవుణ్ణి బతిమాలుకోవాలి. బైబిల్ గ్రంథములో భక్తులు దేవుణ్ణి బతిమాలుకొని ఎన్నో ఆశీర్వాదాలు పొందుకొని ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియా దేవుని బిడ్డలారా, మన బ్రతుకు దినములలో మన దేవుని మందిరమునకు సమకూర్చబడి మనకి ఏది అవసరమై ఉన్నదో దేవుని పాదాలు పట్టుకొని మనము ఆయన బతిమాలుకున్నప్పుడు నిశ్చయముగా దేవుడు అది మనకు అనుగ్రహిస్తాడు. ఈ దినమందు నీవు దేవుని మందిరాన్ని ఆశ్రయించి ఆయన పాదాలు పట్టుకొని నీవు ఆయన్ని బతిమాలుకోగలిగితే నీ జీవితంలో దేవుడు మేలు జరిగించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఆశ్చర్యకరుడా, స్తోత్రాలనైనా ఈ పునరుద్ధాన దినమందు నీ మాటలు వినుటకు సహాయం అనుగ్రహించి ఉన్నారు. నీ మందిరమునకు మేము సమకూర్చబడి మిమ్మల్ని బతిమాలుకున్నటకు సహాయం అనుగ్రహించి ఉన్నారు. అందుకే స్తోత్రం. ఏ విషయంలో బతిమాలుకున్నామో ఆ కార్యాలు మీరు ప్రారంభించారు, అందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినమంతా కృపాక్షేమాలు తోడుగా ఉంచి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.